నిరంతరం సమాజంలో జరిగే అన్యాయాలు, అక్రమాలు, మంచి చెడుల కోసం వార్తలను రాసి ప్రజలను మేల్కొల్పే జర్నలిస్టు మరణించి కూడా నలుగురు జీవితాల్లో వెలుగులు నింపాడు. తన కథనాల ద్వారా సమాజంలోని అపోహలను పోగొట్టే జర్నలిస్ట్ తన మరణంతో అవయవాలను దానం చేసి ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించేందుకు ప్రయత్నించారు. ఇంటి పెద్దను కోల్పోయిన జర్నలిస్టు కుటుంబం మరో నాలుగు కుటుంబాల్లో జీవితాల్లో వెలుగులు నింపేందుకు ముందుకు వచ్చి సమాజంలో అందరికీ స్ఫూర్తిదాయకమయ్యారు. విశాఖ జిల్లా సింహాచలం ప్రాంతంలో పలు పత్రికల్లో జర్నలిస్టుగా పనిచేసిన మురళీకృష్ణ ఈ నెల పద్నాలుగవ తేదీ బంధువుల ఇంట్లో ఒక కార్యక్రమానికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో స్టీల్ ప్లాంట్ వద్ద స్పీడ్ బ్రేకర్ వద్ద జారి పడడంతో స్పృహ కోల్పోయారు. తీవ్రంగా బ్రెయిన్లో రక్తస్రావడం జరగడం వలన దగ్గరలో ఉన్న కిమ్స్ ఐకాన్ హాస్పిటల్కి తరలించారు. అతన్ని రక్షించడానికి రెండు రోజుల పాటు వైద్యులు ఎంతో శ్రమించారు. అయినప్పటికీ అతని ఆరోగ్య పరిస్థితి పూర్తిగా క్షీణించడంతో మంగళవారం బ్రెయిన్ డెడ్ అయినట్లుగా వైద్యులు ప్రకటించారు. ఆ తర్వాత అవయవదానంపై వైద్య బృందం వారి కుటుంబ సభ్యులు, భార్య, కుమార్తె, కుమారుడు, బంధువులు అవగాహన కల్పించిన అనంతరం వారి అంగీకారం తెలిపారు. విషయాన్ని రాష్ట్ర జీవన్ దాన్ కోఆర్డినేటర్ డాక్టర్ రాంబాబుకు సమాచారం ఇవ్వగా ఆయన అవయవాలు సేకరించేందుకు అనుమతులను జారీ చేశారు. మురళి నుండి రెండు కిడ్నీలు, కాలేయము, గుండెను వైద్య బృందం సేకరించింది. సేకరించిన అవయవాలను జీవన్ దాన్ ప్రోటోకాల్ ప్రకారం సీనియారిటీ జాబితాను అనుసరించి అవయవాలు కేటాయించడం జరిగింది. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిన నగర పోలీస్ శాఖ సహకారంతో అవయవాలను ఇతర హాస్పిటల్కి తరలించారు.